హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. A P రాజకీయం కీలక మలుపులకు దారితీస్తోంది. షర్మిల కాంగ్రెస్లోకి చేరిక ఖాయమైంది. ఏపీలో బాధ్యతలపైన క్లారిటీ రావాల్సి ఉంది. షర్మిల కాంగ్రెస్లోకి రావడం ద్వారా ఏపీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయనే అంచనాలు కూడా మొదలయ్యాయి. ఈ సమయంలోనే కొత్త పొత్తుల లెక్కలు తెర మీదకి వస్తున్నాయి. టీడీపీ ఇంకా Janasena బీజేపీతో పొత్తు కోసం ప్రయత్నిస్తున్న వేళ షర్మిల టీం చేస్తున్న కీలక ప్రతిపాదనలు సంచలనంగా మారుతున్నాయి. రేపు అంటే జనవరి నాలుగున అధికారికంగా షర్మిల కాంగ్రెస్లోకి చేరనున్నారు. తన పార్టీ వైఎస్ఆర్టీపీని విలీనం చేయనున్నారు. కాంగ్రెస్ కోసం పనిచేయాల్సిన అవసరం ఉందని తేల్చి చెప్పారు. అయితే ఏఐసీసీ కోసమా లేక ఏపీ కోసమా అనేది పార్టీలో చేరిన తర్వాత స్పష్టత ఇస్తానని కూడా షర్మిల వెల్లడించారు. చాలా రోజుల తర్వాత షర్మిల తన అన్న జగన్ను ఈ రోజు కలవబోతున్నారు. తన కుమారుడు నిశ్చితార్థం ఇంకా వివాహం గురించి తన అన్నకు వివరించి ఆహ్వానించనున్నారు కూడా. ఆ తర్వాత ఢిల్లీకి వెళ్లున్నారు. ఈ సమయంలోనే షర్మిల YSRTP ఏర్పాటు నుంచి నేడు కాంగ్రెస్లో చేరిక వరకు వైఎస్ఆర్టీపీలో కీలకంగా వ్యవహరించిన ఆ పార్టీ అధికార ప్రతినిధి తూడి Devender Reddy షర్మిల రాజకీయ భవిష్యత్తు గురించి కీలక అంశాలు వెల్లడించారు. షర్మిల ఏపీలోనే రాజకీయం చేస్తారని Devender Reddy స్పష్టం చేశారు. ఒక టీవీ చర్చలో ఏపీలో షర్మిల పాత్ర గురించి వివరించారు. ఏపీలో కాంగ్రెస్కు షర్మిల రాకతో బలం పెరుగుతుందని కూడా చెప్పుకొచ్చారు. ఏపీలోనే షర్మిల పార్టీ బాధ్యతలు తీసుకుంటారని కూడా వెల్లడించారు. కాంగ్రెస్ కోరుకున్న విధంగా షర్మిల పనిచేస్తారని కూడా తేల్చి చెప్పారు. జగన్ పైన వ్యక్తిగతంగా కాకుండా వైసీపీ పైన పోరాటం ఉంటుందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. పాదయాత్ర ఇంకా పోటీపై పార్టీ ఏం చెబితే అదే చేస్తారని కూడా చెప్పుకొచ్చారు. గతంలో వివేక కాంగ్రెస్ పార్టీ నుంచి విజయమ్మ పైన పోటీ చేసిన అంశాన్ని గుర్తు చేశారు. రాజకీయాల్లో నిర్ణయం తీసుకున్నాక తానా ఇంకా మనం అనే భేదం ఉండదని కూడా వ్యాఖ్యానించారు. కాంగ్రెస్లో షర్మిల చేరిన తర్వాత ఏపీలో ముఖ్యులు చేరికలు కూడా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా ఆయన వివరించారు. ఇక ఏపీలో పొత్తుల గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఏపీలో చంద్రబాబు ఇంకా Pawan Kalyan కాంగ్రెస్ తో కలిస్తే ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వస్తుందని కూడా పేర్కొన్నారు. చంద్రబాబు కలవకపోతే ఇప్పుడున్న పార్టీనే మరోసారి అధికారంలోకి వస్తుందని తేల్చి చెప్పారు. అధికారం కావాలా వద్దా అనేది చంద్రబాబు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ప్రస్తుతం బీజేపీతో కలిసేందుకు చంద్రబాబు ఇంకా పవన్ ప్రయత్నాలు చేస్తున్నారు. బీజేపీ నుంచి ఇప్పటి వరకు సానుకూల స్పందన అయితే రాలేదు. అయితే సంక్రాంతిలోగా వచ్చే అవకాశం ఉందని అంచనా కూడా వేస్తున్నారు. ఇదే సమయంలో బీజేపీ పొత్తుకు నో చెబితే చంద్రబాబు ఏం చేస్తారనేది కీలకంగా మారనుంది. ఇదే సమయంలో కాంగ్రెస్ వామపక్షాలతో కలిసి పోటీకి సిద్ధమవుతోంది. దీంతో ఏపీలో త్రిముఖ పోరులో ఓట్ల చీలిక ఇంకా సమీకరణాలు ఎవరికి మేలు చేస్తాయనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది.